మంగళవారం ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ ఇప్పటికైతే కుదిరింది. అభిషేకానికి కావాల్సిన లిస్ట్ అంతా పంతులు గారు ముందు రోజే ఇచ్చారు. లిస్ట్ ప్రకారం పూజా సామాగ్రిని ముందు రోజే తెచ్చేసుకున్నాము. మార్నింగ్ 5 o'clockకి పూజ స్టార్ట్ అవుతుందని చెప్పారు.
కాబట్టి నేను
4 o'clockకి లేచి హెడ్ బాత్ చేసిన తర్వాత ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకున్నాను.
5ంటికల్లా
గుడికి చేరుకున్నాను. ఇంకా వెళ్ళిన వెంటనే పంతులు గారు పూజా సామాగ్రి అంతా బయటకు తీయించి వెంటనే పూజ స్టార్ట్ చేశారు. మనం ఏ పూజ చేసినా ముందుగా అయితే వినాయకుడికి చేస్తాం కాబట్టి ఇక్కడ కూడా ముందుగా పళ్ళెంలో బియ్యం పోసి తర్వాత వినాయకుడికి పూజ చేశాక అప్పుడు ఆంజనేయ స్వామికి పూజ చేశాను.
అభిషేకము
ఇంత బాగా చేయొచ్చా అనేది నాకు ఈ రోజే అర్థమైంది. నేను ఇదివరకు చాలా టెంపుల్స్లో అభిషేకం చేయించుకున్నాను, కానీ చాలా కంగారు కంగారుగా చేసేస్తున్నారు.
అభిషేకం
సామాగ్రి అంతా స్వామివారి మీద వేసేసి తర్వాత వాటర్ వేసి అభిషేకం అయిపోయిందని అంటున్నారు.
కానీ ఈ టెంపుల్
టెంపుల్లో మాత్రం అలా కాదు, చాలా బాగా జరిగింది పూజ అయితే. పంతులు గారు పూజ చేసేటప్పుడు ప్రతి చిన్నదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏది ఎందుకు చేస్తున్నారు అనేది చెప్తూ మంత్రాలు చదువుతూ అభిషేకం అయితే చేయించారు. పంచామృతాలు, పళ్ళరసాలు, కొబ్బరి నీళ్లు, పసుపు, కుంకుమ, గంధం
వీటన్నిటితో అభిషేకం చేయించిన తర్వాత పక్కనే ఉన్న కాలువలో ఆంజనేయ స్వామికి స్నానం చేయించారు. తర్వాత మెత్తని వస్త్రంతో తుడిచి తమలపాకులు, గంధసింధూరంతో పూజ చేయించారు.
లైఫ్లో నాకు ఇది ఒక మర్చిపోలేని రోజు. అంత మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఈ రోజు అయితే నాకు. పూజ ఎలా చేయాలనేది కూడా అర్థమైంది.
ఇంత బాగా పూజ చేయించిన పంతులు గారు కూడా ఎవరో కాదు, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా శక్తమ్మ టెంపుల్లో పూజలు చేస్తారు విమల ఆంటీ అని, వాళ్ళ హస్బెండే అన్నమాట.
అభిషేకాలు, హోమాలు, పెళ్ళిళ్ళు, పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేస్తారంట పంతులు గారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అయ్యి మీరు కూడా పూజ చేయించుకోవచ్చు.
డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్స్ ఇస్తాను.
అభిషేకం చేస్తున్నప్పుడు మధ్యలో నాకైతే నిజంగా ఆంజనేయ స్వామి అక్కడ నుంచున్నారా అన్నట్టు అనిపించేసింది. అంత positiveగా అనిపించింది అనమాట. ఈ గుడి చాలా చిన్నదైనప్పటికీ చాలా కలగా ఉంటుంది. గుడి చుట్టుపక్కల ప్రదేశం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీటన్నిటికీ తోడు 2 గంటల పాటు చాలా ప్రశాంతంగా చాలా బాగా అభిషేకం అయితే జరిగింది.
బిజీ లైఫ్ స్టైల్స్ వల్ల గుడికొచ్చే కాసేపు కూడా భక్తులు మనసు దేవుడి మీద పెట్టట్లేదంట, కంగారు కంగారుగా వచ్చి వెళ్ళిపోతున్నారంట.
ఒక మంచి మాట చెప్దామన్నా, మంచిగా పూజలు అభిషేకం చేద్దామన్నా జనాలు అసలు టైమే కేటాయించట్లేదని అక్కడ ఉన్న పంతులు గారు అంటున్నారు.
నిత్య జీవితంలో ఉండే స్ట్రెస్, ఆందోళన, భయం వీటన్నిటిని పక్కన పెట్టి మన మనసు ప్రశాంతంగా ఉండడానికే గుడికి వెళ్తాము.
కాబట్టి గుడికి వెళ్ళిన కాసేపైనా ఇవన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండాలనేది నా ఒపీనియన్.
ఆంజనేయ స్వామి టెంపుల్లో అభిషేకం చేసిన గంధసింధూరాన్ని, నేను తెచ్చిన ప్రసాదాన్ని భక్తులందరికీ పంచిపెట్టిన తర్వాత అక్కడి నుంచి శక్తమ్మ టెంపుల్కి వెళ్ళాను. ఇంకా ఆ తర్వాత అయితే మంగళవారం కాబట్టి జంట నాగులకు పూజ చేద్దామని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాను. నీళ్లతో అభిషేకం చేసిన తర్వాత పసుపు కుంకుమ రాసి బొట్లు జంటనాగులకి దీపం పెట్టిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దర్శనం చేసుకుని పక్కనే ఉన్న శివాలయంలో కూడా ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకున్నాను.
పెట్టాను.
శివాలయం ప్రాంగణంలోనే మా జేజమ్మ కాలభైరవుడికి చిన్న మందిరం కట్టించింది. ఈ మందిరాన్ని అయితే దర్శనం చేసుకుని కాలభైరవాష్టకం చదివి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాను. ఈ శివాలయంలో అయితే మనం అభిషేకం చేయడానికి ప్రత్యేకంగా ఒక చిన్న లింగం ఏర్పాటు చేశారు. అక్కడ అభిషేకం చేయడం చాలా బాగుంటుంది. నేను చెప్పిన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఇదే.
రావి చెట్టు నీళ్ళలో ఉన్న ఈ గుడి చిన్నదే అయినా చాలా బాగుంటుంది. అంతే ఈ వీడియో. బాయ్.